కాయ గిబ్బురున్నట్టు ఉంటుంది.
ఎట్రా ఎట్రా గెబ్బిరి అండ్ ఫ్రెండ్స్, గెబ్బిరి అంటే మీరు ఏదో అనుకోబాకండి, కొబ్బరి.
గిబ్బురున్నట్టు.
మనం కొబ్బరి మామూలుగా కొబ్బరి అంటారు కదా, మన వాడుక భాషలో అట్లా అంటా ఉంటారు కొంతమంది.
తింటే మళ్ళీ మళ్ళీ వస్తావు తోటలోకి.
ఏమో రావాలని బిడ్డలా తోటలోంచా?
మంచం వేసుకొని టయానికి ఎవరిని తెచ్చి పెడుతుంటే ప్రశాంతంగా కూర్చొని తింటా ఉండొచ్చు.
ఎందుకండి చిన్న చిన్న గుడిసె, పక్కనే బాయి, పక్కనే అరటి చెట్లు,
ఇది ఎంత బాగుందో చాలా. మామిడి పండ్లు తినొచ్చు.
ఈ సైడ్ నిమ్మకాయ చెట్లు, ఈ సైడ్ మామిడి చెట్లు.
మామిడికాయ
మన విజయ్ మొక్కలు కొట్టడం రాక ఇప్పుడే ఒక ఆయన్ని పిలిపించుకొచ్చాము, బాగా మొక్కలు కొట్టే ఆయన్ని, స్పెషలిస్ట్ని. ఎందుకండి మా మామే.
టేస్ట్ కోసం కొద్దిగా తెల్లగడ్డలు వేసుకుందాం.
దాన్ని కలుపుకొని తినాలి నెయ్యి వేసుకునే.
దాన్ని ఆ ఊట బాగా మగ్గిన తర్వాత ఆ ఊట వేసుకొని తింటుంటే ఆ కథ ఎలాగుంటుంది.
ఆ కథ అలాదా?
Hi friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకు వచ్చాము. వీడియో చాలా కొత్తగా ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.
మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది వీళ్ళు ఏడ తోటలోకి వచ్చినారా ప్రశాంతంగా కూర్చోన్నారని. నిజంగానే మామిడి తోటలోకి వచ్చాం. మన అజయ్ వచ్చి వాళ్ళ ఓనర్కి మొక్కున్నాడంట, చెన్నైలో ఉంటాడు కదా, నీకు మామిడికాయ ఊరగాయ మా సైడ్ ఎట్టుంటుందో రుచి చూపిస్తానని. అందుకని అయితే అడిగాడు. మనం కూడా ఈసారి మామిడికాయ ఊరగాయ చేయలేదు కదా అని చెప్పి నేను వీరికి ఫోన్ చేసిన. మామిడి తోటలో ఏడన్నా మామిడికాయలు ఉంటే ఆడెదుగు ఊరగాయ మామిడికాయలు తీసుకుందాం అని చెప్పాం. మనోడైతే ఎతికి పట్టి ఫోన్ చేశాడు, అందుకనే ఇక్కడికి వచ్చాం.
పట్టాడు
ఇక్కడికి వస్తే చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో అసలు. ఈ సాల ఇక్కడ ప్రశాంతంగా ఉంది, చల్లగా ఒక అన్నం పెడితే ఒక ముద్ద ప్రశాంతంగా తినేసి రాత్రి దాకా ఏడే ఉండొచ్చు, అంత బాగుంది ఈ గుడిసి ఇవన్నీ.
అంతే, అన్నం పెడితే ఒక ముద్ద ప్రశాంతంగా సాయంత్రం దాకా ఉండొచ్చు.
ఇప్పుడైతే మీకు చూపిస్తాం ఏం మామిడికాయలకు వస్తాం ఏందనేది, లొకేషన్ కూడా చూపిస్తాం. అదిరిపోయింది. ఇప్పుడైతే వచ్చింది, వెళ్ళిపోదాం. ఏడన్నా పడిపోయిన పండు ఉంటే చిలకలు తినేసింది, దాన్ని తినేస్తున్నాడు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే. మన పిల్లకాయలు అందరూ వచ్చినారు.
భలే ఉంది, తీయగా ఉంది.
మీకు ఇప్పుడు అసలు వ్యక్తిని చూపిస్తా. అడుగు ఆడ ఒక ఆయన ఉన్నాడు కదా, ఆయన ఎవరో కనిపెట్టండి. ఈయన ఎవరో తెలిస్తే కామెంట్ చేయండి. ఈయన పేరే మోపు. మోపు హాయ్ చెప్పరా మన వాళ్ళందరికీ.
హాయ్ ఫ్రెండ్స్.
అది కూడా నేను అడిగితే చెప్తున్నాడు ఇప్పుడు, ఇంతకు ముందు అయితే వాడే చెప్తున్నాడు, ఇప్పుడు చెప్పట్లేదు.
లేదు ఫ్రెండ్స్, లేదు హాయ్ చెప్తున్నా నేను నీకు ముందు చెప్తున్నా.
సరే ఇప్పుడు పోయి వీళ్ళు చూడండి ఏం పనిలో ఉన్నారు. రే మనం వచ్చింది ఊరగాయ మామిడికాయలకి రా.
భలే ఉంది మదన్న.
ఎందుకు బాగుండవా, సగం చిలకలు కొట్టేసినట్టు అయినా బాగుంటాయి.
మా ఊరు మామిడికాయ కదా, గెబ్బురున్నట్టు ఉంటుంది.
ఇంకో అన్నదమ్ములకి ఆల్రెడీ వీడు మళ్ళేస్తున్నాడు, వీడు వదిలితే తోట అంతా తినేస్తాడు కాసేపు.
బంగినపల్లి భలే ఉంది.
లొకేషన్ మాత్రం అదిరిపోయింది. మోపు మోపు మామిడికాయలు ఏం రకం అయ్యా మనం కొయ్యపోయేదే ఊరగాయవే
హైబ్రిడ్లో ఊరగాయ మామిడికాయ.
అంటే వాడికి తెలియదని చెప్పలేక హైబ్రిడ్లో మా ఊరగాయ మామిడికాయ అని చెప్పాడు. అట్టుకోకూడదు అట్టుకోకూడదు ఇయ్యా. ఓకే వీటితో ఇప్పుడు మనం ఊరగాయ వేయాల. ఇంకో ఇక్కడ దాకా కోయకూడదు, మనం కోసుకుంటే ఇదిగో ఇక్కడ దాకా కోయండి, అసలు గిసలు లేకుండా. అమ్మ తెగటలా అనుకున్నాను మా బాబు.
ఏంటి
ఒకటి చూడండి పాపం ఊడిపోయింది ఒకటి. వసబుయ్యి బాగరే, వసబుయ్యి బాగ ఇటుకి కిందకి పెట్టు, కిందకి పెట్టు. అజీగాడు అయితే ఒక గుర్తు పట్టాడు. ఒరే చెప్పకనే కోసినాడు. అజీ మామిడి చెట్లోనే కదరా పోతా, నీ తల్ల కూడా పూస్తుందా?
నీ తల్ల కూడా పోసిందా?
నా తల్ల కూడా పూసేసిందా?
అందరి తల పడుతుంది, మనం తోటలోకి వచ్చింది పడతా ఉంటుంది పై నుంచి రాలి.
ఒరే అవురే నిజమే. కాయలు చూపించు, కాయలు చూపించా. కాయలు మాత్రం
మదన్న ఎక్సలెంట్ కాయ ఉందడా.
ఎక్సలెంట్ కాయ. దాని మీద రాసేసిందా?
అదో చూదురా.
ఓకే. వీటిని మీరు అనుకోవచ్చు మీకు ఊరగాయ కాయలు అన్నీ కొయ్యకూడదని. ఆల్రెడీ ఇగో వీరి వాళ్ళు అయితే ఊరగాయ పెట్టినారంట, బాగున్నాయని తెలిసిన తర్వాతే మేము తీసుకుంటున్నాం.
అవును అవును, వేరే పెట్టారా?
గిబ్బురున్నట్టు ఉంటాయి
అదే అడిగింది నేను ఫస్ట్.
కాయ, గిబ్బురున్నట్టు ఉంటది.
ఎట్రా ఎట్రా గెబ్బిరి అండ్ ఫ్రెండ్స్, గెబ్బిరి అంటే మీరు ఏదో అనుకోబాకండి, కొబ్బరి.
గిబ్బురున్నట్టు
మనం కొబ్బరి మామూలుగా కొబ్బరి అంటారు కదా, మన వాడుక భాషలో అట్లా అంటా ఉంటారు కొంతమంది.
తింటే మళ్ళీ తింటే మళ్ళీ మళ్ళీ వస్తావు తోటలోకి.
అయ్యో అది ఊరగాయకి మేము తినడానికి కాదు.
అదే ఊరగాయకి, ఊరగాయ పెట్టుకొని తింటావు కదా సద్దినల్లా, మళ్ళీ మళ్ళీ వస్తావు, వచ్చే అవసరం
తినడానికి కదరా.
నువ్వు తిన్నామోపా?
కూడా.
మీ ఇంటికాడ ఉందా?
ఆహా పెట్టున్నావు ఇంకా రాలా.
అటైతే మన బల్లేదురా మామిడికాయలా. నేను మోపోడు వాళ్ళ ఇంటికాడ ఊరగాయ ఎత్తుకుని వెళ్ళిపోదాం.
వేరే ఇచ్చేస్తాడా? మోపడి ఇచ్చేస్తాడా?
మామిడికాయలు
అంతే.
ఏంద్రా
నా కావాలంటే అట్టే తీసుకుని ఉంటారు కదా.
నీకాడ కాదు, ఇదిగో ఈడు మోపు మోపు. మన వాళ్ళు గుత్తులు గుత్తులు కోసి పెడతా ఉన్నారు. ఇంకో చాలా ఈ 3 కేజీలు అంటే ఉంటాయా?
సరిపోతాయి మనకా? ఇంకా కావాలా?
ఉండవు కదా.
2 కిలోలు ఉంటాయి. 2 కిలోలు ఉంటాయి.
మనకు 3 కావాలి. ఇంకొక కిలో కొయ్యాజీ సరిపోతాయా?
ఒక 3 3
ఒక కిలో మీ ఓనర్ పెట్టుకో. ఉన్నాయి సరిపోతాయి. అవి కొయ్యండి, అవి 2 కొయ్యండి. మోపోడు పాపం, అగో మోపోడు చూడు, మోపోడు సబ్ సబ్ కనిపెట్టేస్తున్నాడు ఫ్రెండ్స్. వాళ్ళ ఊరు ఇదే కాబట్టి వాడికి ఈ చెట్లు అన్నీ చిన్నప్పటి నుంచి తెలుసు కాబట్టి అవి చూపిస్తున్నాయి.
నాకేం తెలుసు, నా చిన్నప్పటి నుంచా.
ఈ చెట్లు మీ ఊర్లో చిన్నప్పటి నుంచి నీకు తెలుసు కదా.
అన్న కూడా కోసుకొచ్చుకున్నాడు. అన్న కూడా
సరిపోతాయి సరిపోతాయి. అన్న కూడా కోసుకొచ్చాడు. కావాల్సిన వరకు అయితే కోసుకున్నాం. ఒక్కో రేటు చూడండి, ఒక్కోరు ఒక్కొక్క కాయ కాస్తే ఆల్రెడీ 10 కేజీలు అయిపోతాయి. అంతమంది ఉన్నాం మేమైతే ఈడ.
కొంతమంది ఉన్నాం మేము ఇక్కడ బ్యాచ్.
ఇగోండి ఇగోండి ఆ గెల గుత్తులు గుత్తులు కోసుకున్నాం. ఇంకైతే తీసుకోపోయి కాటా పెడదాం. ఇవి అయితే రేట్ ఎంత కూడా చెప్తాం మీకు, కేజీ ఎంత పడ్డాయో. కానీ ఊరగాయ మామిడికాయలు ఎట్టంటే దెబ్బ తగలకుండా కోసుకోవాలా, కోసుకున్న రోజే ఊరగాయ వేసుకోవాలా.
అవును, అప్పుడైతేనే బాగుంటుంది.
ఇవన్నీ చాలా వీటికి మాత్రం రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఊరగాయ మామిడికాయలు అంటే ఈ తోటి రూల్స్ పాటించాల్సిందే, అది ఎంత పెద్దోళ్ళైనా ఎంత చిన్నోళ్ళైనా. అందుకనే నాకు భయం ఊరగాయ వేసేటప్పుడు. ఏమో రావాలని బిడ్డలా తోటలోంచా.
మంచం వేసుకొని టయానికి ఇది ఎవరిని తెచ్చి పెడుతుంటే ప్రశాంతంగా కూర్చొని తింటా ఉండొచ్చు.
ఎందుకండి చిన్న చిన్న గుడిస, పక్కనే బాయి, పక్కనే అరటి చెట్లు,
ఇది ఎంత బాగుందో చాలా. సేపు మామిడి పండ్లు తినొచ్చు.
ఈ సైడ్ నిమ్మకాయ చెట్లు, ఈ సైడ్ మామిడి చెట్లు.
మామిడికాయలు తిన్నావా నీళ్ళు తాగినావా, మామిడికాయలు తిన్నావా నీళ్ళు తాగినావా, ఏ పని.
భలే ఉంది ఫ్రెండ్స్ నిజంగానే లొకేషన్ అయితే కేక పుట్టించింది అంతే.
అట్టే ఉంటుంది మా ఊరు, అట్టే ఉంటుంది మా ఊరు.
మీ ఊరా? ఏమైనా మీ ఊరు విషయం రా మోపా,
అంతే.
అడవి కదా కొంచెం ఇదంతా.
అంతేనా? ఎరా సూర్య నచ్చింది లొకేషనా?
బాగుందన్న.
అండి నిమ్మకాయ తోట అని చెప్పాను కదా, దాంట్లో నుంచి వెళ్తా ఉన్నాం. పోయేటప్పుడు ఎట్టే పోవాలా? అజీ గారు చూడండి నిమ్మకాయ ఏరుకుంటున్నాడు.
నిమ్మకాయలకు కూడా కరువులే మనుషులు.
ఎట్టున్నా చూడు ఫ్రెష్గా.
నిమ్మకాయలు అట్టే కదా ఉంటాయా?
అజయ్, మన ఊర్లో ఇలాంటి తోటలు ఉంటే మనం వాళ్ళు బతిలాడైనా ఇట్లా తిరుగుతూ ఉంటాం కదా,
రావు అదంతా ఆడే పడుకొని ఉంటాం కదలం అసలు.
అందుకనే మన ఊర్లో తోటలు లేనిది. ఈ తోటలోనే సపోటా చెట్లు కూడా వేస్తున్నారు చూడండి. తోటలోకి మనం అవతల తోటలో పోయే దారి అనమాట ఇది. మన పిల్లకాయలు అందరూ దొంగకుంటున్నారు. ఏరా నిమ్మకాయలు లేస్తారా అందా? రండి రండి రండి. నాకైతే అజీ వానాకాలంలో ఉండాలి, ఈడ ఉంటే భలే ఉంటుంది. ఇంక తీసుకుపోయి కాటా వేద్దాం, ఎన్ని ఉంటాయో కేజీ ఎంత చెప్తారో చూసి తీసుకొని పోయి అసలు ముందు ఇంటికి తీసుకుపోయి చెక్ చేయాలి.
మనం 3 కేజీలు అడిగాము, 6 కేజీలు 7 కేజీలు ఉన్నట్టున్నాయి.
అయ్యి ఏం చేసుకుంటాం అన్నీ మనమా.
అదే నాకు కూడా అర్థం కావట్లే.
కాటా కూడా పెట్టేసాం. ఆ మామిడికాయలు వచ్చేసి మేము 3 కేజీలు కోద్దామంటే 5 కేజీలు అయిపోయినాయి. కేజీ వచ్చేసి 70 రూపాయలు పడ్డది. అన్న ఏం చెప్పాడంటే చాతరాను వేసినా కూడా సంవత్సరం ఉంటుంది ఊరగాయ చెడదని చెప్పాడు. చూడాలి ఎత్తుకోపోయి, మనకట్ట అంత చేతరాదులే, పెద్దోళ్ళ చేత వేయించాలి తీసుకోపోయి. ఇప్పుడైతే నేరుగా తీసుకోపోయి ఊరగాయ అయితే వేయించేద్దాం.
చేయించాలి.
ఇంకైతే ఇంటికాడ నుంచి వీడియో చూపిస్తాం మీకు. మామిడికాయలు తీసుకొని మన తోటలోకి వచ్చేసాం. ఇంక మన పిల్లకాయలు రెడీగా ఉన్నారు.
ఇంకా గుడ్డతో అయితే నీట్గా తుడిచేద్దాం. వీటిని అయితే కడగకూడదు. మామూలుగా చాలా మంది కడుక్కుంటున్నారు, మేమైతే కడగకుండానే చేస్తాం ఊరగాయనైతే. ఫ్రెష్గా చెట్లోకి వస్తుంది కదా, దుమ్ము కూడా ఏం లేదు,
సరే ఏమరా డ్యాన్స్ చేస్తుంది చేతులు అదే.
ఎగరుతుంది.
ఆ జీడి అవి ఉంటాయి కదా, జీడి అంటున్నా అదే వస, అవన్నీ తుడుచుకుంటున్నాం నీట్గా.
కొడదాం ముక్కలా
వీరు కూడా చెప్పాడంటే కరెక్ట్గానే ఉంటుంది. ఆడగొట్టు ఫస్ట్, ఏడా వసకాడ నరుకు, ఆడే పెట్టి ఒక దెబ్బరా. ఓకే, ముక్కలే వాటంగా వస్తేనే ఊరగాయ వాటంగా వస్తుంది. ముట్టితో కూడా నరకాల, ముట్టి దిగటం లేదా, కత్తి వాటం లేదా చెప్పలా. మన విజయ్ మొక్కలు కొట్టడం రాక ఇప్పుడే ఒక ఆయన్ని పిలిపించుకొచ్చాము, బాగా మొక్కలు కొట్టే ఆయన్ని, స్పెషలిస్ట్ని. ఎందుకోండి మా మామే ఏడాడో కోళ్ళు కొనడానికి వచ్చినాడు. సరే అని ముట్లు కొడతా ఉంటే ఒకరంత కొట్టిస్తా ఉన్నాడు. మాకు వాటంగా రాకపోయేసరికి గింజ ఒకరంత ముదిరింది అంటున్నాడు, ఇంకొకరంతా లేతగా వేసి ఉంటే ఇంకా బాగుందని చెప్తున్నాడు. ఏమో ఎన్ని రోజులు ముందు వేస్తున్నారంటావు?
కాయ ముదిరిపోయింది. 10 రోజులు.
10 రోజులా? సర్లే 10 రోజులు ముందుగా తినేద్దాం అంతే కదా, ఊరగాయనా అంతే కదా.
అంతే.
10 రోజులు లేటుగా తింటే ఇబ్బంది, ముందుగా తినేస్తా. అట్టుంటాయి మన ఐడియాలన్నీ. మితమితమైన అటు కొట్టు, అంత పెద్ద ఊరగాయ ఎవరు తింటారా? చిన్న చిన్న ఊరగాయలు కొట్టు స్వామి.
అయ్యో అప్పుడు ఎంత పెద్ద కొట్టేది తెలుసా మన మనోళ్ళ, ఒక మామిడికాయ 4 రూపాయలు చేసేది.
ఇప్పుడు అంత తిన్నారంటే బీపీ వచ్చి కింద పడిపోతారు. ఈ ముక్కలు అయితే ఒకరంత ముదురున్నాయి చూడాలి, కాకపోతే పెట్టేస్తున్నాం ఊరగాయ అయితే తెచ్చుకున్నాం కాబట్టి ఈ సీజన్కి.
కట్ చేసుకున్న ఊరగాయ మామిడికాయ ముక్కల్ని ఇప్పుడైతే మనం ఊరగాయని ప్రిపేర్ చేద్దాం.
మా మామ ముక్కలు చేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడైతే విజయాలు అవ్వ ఈ ఊరగాయ అయితే తయారు చేస్తుంది. నీట్గా ముక్కలు కొట్టించేసి పెట్టరా మా మామ మాత్రం.
పండుదలకు వచ్చినాయి అంటున్నాడు, ఎట్ట వస్తుందో ఇది. అక్క ఈ ముక్కలు ఓకేనా? సరే
నార బాగుంది.
ట్రై చేద్దాం అయితే.
ఊరగాయలు కావాల్సిన వస్తువులన్నీ మా అవ్వ అయితే నీట్గా కొలతల ప్రకారం ఇచ్చేసింది. ఫస్ట్ అయితే కారం వేసుకుందాం. సాల్ట్ కదా ఇది, కళ్ళు ఉప్పుని ఈ విధంగా దంచుకున్నాం. మెంతుల పొడి, ఆవాల పొడి,
ఆవాల పొడి ఏంది? కాఫీ పొడి వాసన వస్తుందా? పచ్చిది అట్టే ఉంటుందా?
పసుపు, కాచి చల్లార్చిన వేరుశెనగ నూనె అయితే పోసుకుందాం.
నూనె పోస్తా ఉంటే వాసన ముక్కులో కొట్టింది, ఊరగాయ వాసన ఇప్పుడు వస్తుంది. నూనె ఏంది రాదేమో అది.
అంతలేక ఎవరికి అయిపోయినట్టుగా ఉందా?
వాసన ఊరగాయ వాసన గుమాలేస్తున్నది. వా
కలర్ఫుల్గా ఉందయ్యా.
నూనె కానీ ఎక్కువ అయిపోయింది ఇంకా.
లేదు ఇప్పుడు తగ్గిపోద్ది.
నూనె ఉండాలా? బాగా ఘాటు కొందరు ముక్కులోకి వాసన. ఇంకా ఉప్పు అన్నీ సరిపోయినాయా? కారం వేయాలా? కొద్దిగా ఉప్పు చూసుకొని మళ్ళీ కారం అనేది వేసుకుంటా ఉన్నాం కొద్దిగా చాలకపోతే.
టేస్ట్ కోసం కొద్దిగా తెల్లగడ్డలు వేసుకుందాం.
తెల్లగడ్డలు కూడా వేసి బాగా అయితే కలిపేసుకున్నాం. వాసన మాత్రం బాగుంది. 3 రోజుల తర్వాత ఎట్టుంటుందో చూడాలా. ఇప్పుడైతే జాడీలో పెట్టేసుకుందాం. కలపడం అయితే అయిపోయింది. ఇంక ఈ జాడీలో భద్రంగా విజయాలు అవ్వ దాంట్లో పెట్టేస్తుంది ఊరగాయని. అక్క ఈ జాడీలు ఇప్పుడు ఎక్కడ దొరికి ఎక్కడ చేసినా దొరకట్లేదే.
ఇప్పుడు ఎవరు అమ్ముతున్నారా? అప్పుడు పాతకాలంలో జడీలు, ఇప్పుడు ఎక్కడున్నాయి?
ఇది ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ జాడీకే?
వాళ్ళ ఓయమ్మ ఎప్పుడు నేను పుట్టక ముందు
అన్ని రోజుల నుంచి ఎత్తి పెట్టుకున్నారా?
అందరిలో అయితే లేవు, కానీ ఎక్కడో ఏరు.
రేరా కరెక్ట్గా సరిపోద్ది దీనికే. ఇంకా మొహరంది మిగులుతుంది. ఊరగాయ మాత్రం సూపర్గా చేసింది ఈరోజు రత్నక్కైతే. ఈమె పేరు రత్నమ్మ అనమాట, విజయాల అమ్మమ్మ. దాన్ని కలుపుకొని తినాలి నెయ్యి వేసుకునే.
దాన్ని ఆ ఊట బాగా మాగిన తర్వాత ఆ ఊట వేసుకొని తింటుంటే ఆ కథ ఎలాదుకుంటుంది.
ఆ కథ అలాదా. పైనే కొద్దిగా మిగిలిన నూనె కూడా పోసేసుకుంటున్నాం. అబ్బో ఊరగాయ చేయడం అయితే అయిపోయింది. ఇంక జాడీ పెట్టేసి 3 రోజులు ఇట్టా మాగబెట్టేస్తాం. 3 రోజుల తర్వాత అయితే చూపిస్తాం ఇది ఎలా వచ్చిందో. అదనమాట విషయం. 3 రోజులు సరిపోద్దాక? సరే 3 రోజుల తర్వాత అయితే చూపిస్తాం. ఇంకా ఫస్ట్ అయితే బాతులకి మేత వేసి ఇవ్వాలి ఉదయాన్నే. హంసలు అయితే అక్కడ ఉన్నాయి, అది వాడు మునగతా ఉన్నాయి.
ఈడొచ్చేసి రోజు శాస్త్రవేత్తలాగా చెట్లను చెక్ చేస్తుంటాడు. ఇగో ఇలాగా, ఇగో ఈ తెగులు వచ్చింది, ఇదేం తెగులో మీకు ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేయండి.
శనివారం ఆదివారం ఆకులన్నీ పోతున్నాయి మామిడి చెట్టుకి.
ఆకులు పోతే పర్లే, చెట్టు పోతేనే ఇబ్బంది.
కొన్ని రోజులకి అది కూడా పోతుంది.
గుడ్లు పెడుతున్నారు ఇప్పుడా?
మొన్న దాకా పెట్టాను, ఇప్పుడు పెట్టడం.
చూడండి, పని లేనివాడు పిల్లికి కటింగ్ చేసినట్టు వీడు.
జామ చెట్టు ఎంత కాయ కాస్తుంది? జామ చెట్టు ఎంత కాయ కాస్తుంది?
వా అజీ, నీ తలకాయ ఎంత ఉన్నదిరా? అదే
తొందరలో అవుతుంది, ఇప్పుడు లేదు ప్రస్తుతానికి.
తలకాయ ఎంత అవుతుందా?
కాయ అవుతుంది.
దాని కింద పోషకాలు ఇస్తే అడుగు ముందు వేసావు ఒకసారి అన్న.
ఏమీ మనం ఎరువు ఒకటి వేసుకున్నాం.
ఏమీ లే కదా, ఎరువే కదా, ఎరువే ఆర్గానిక్.
ఈ ఊరగాయని పెట్టయితే 4 రోజులైంది. అది ఒకసారి గెంటుతుంది చూద్దాం.
వాసన మాత్రం భలే వస్తున్నది. అంటే ఇప్పుడు రావట్లేదు, దూరంగా ఉన్నాను కాబట్టి ఇందాక వచ్చింది. మాగిపోయిందా?
వా వాసన మాత్రం గుమ్మాలు వేస్తుందయ్యా.
కూరగాయ వాసనే కదా. బాగా నిజంగా బాగుందిరా.
అదిరిపోయింది,
నూనె ఎక్కువైనట్టుంది కదరే.
ఊరగాయ మాత్రం నూనె ఉండాలయ్యా. పోతుంది లేకపోతే చెడిపోతుంది.
ఓకే
నిజదే
ఏమరా ఇప్పుడు తక్షణ కర్తవ్యమా?
ఊరగాయ వేసుకొని అన్నం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే వేరే లెవెల్ అంతే, అదిరిపోద్ది అంతే.
తింటే సరే కానివ్వండి. అయితే ఏమేస్తావు అన్నం వేయకని?
నిజదే ఏం వేసేదా? ఊరగాయ ఊరగాయ
ఈడు ఇప్పుడు వేసేదే వేసేది. అలా సినిమాలో ఒక ఆయన అంటుంటాడు, వేసేసానా వేసేసానా అని.
అట్టగా కూడా ముందు అన్నం వేసుకొని ఊరగాయ వేసుకొని తింటారు.
అదే వాళ్ళు చూడు బాతులు చూడు పరిగెట్టు, ఇప్పుడే తినేసిపోయి మళ్ళీ పరిగిస్తూ వస్తున్నాయి. వెయ్యి దాంట్లో వెయ్యి, తట్లో వెయ్యి, మొత్తం వెయ్యి.
వాటికి ఏం పని లేదు నా, వాటికి తింటానే ఉంటాయి, గుడ్లు మాత్రం పెట్టడంలే.
సరిపోదా?
సరిపోద్ది.
ఇద్దరు ఒకే దాంట్లో తినండి, కలుపుకొని ఒకరికొకరు తినిపించుకోండి.
అట్టే ఇద్దరు మేము చిన్నపిల్లకాయలు, మేము ఇద్దరు ఒక్కొక్కరు తినిపించుకున్నట్టుగా.
అయ్యా చికెన్ ముక్కలు అనుకున్నావు, అన్నీ వేసుకున్నావా?
ఎవరు తింటారా ఇవన్నీ? గ్రేవీ
ఇది ఎవరో వీడికి ఏదో ఒకటి అయిపోద్ది అయ్యా, ఎక్కువ వేసేసుకున్నాడు వీడికి ఆత్రం.
నువ్వన్నా తింటలా?
అంతేలే, ఇలాంటి నా పెట్టండి.
ఫస్ట్ మదాన్ని తినిపిస్తాం. ఆయనే తినాలి ముందు, ఆయన బాగుందని చెప్తే మిగతా వాళ్ళు తినాలి.
ఇంతవరకు తినాలంటే నెయ్యి పడాలా.
ఖచ్చితంగా పడాల్సింది.
బా
వారి ఏంద్రా నాయనా,
చాలే రే రే, కలుపమ్మా నీ సహస్రాలత. అట్ట కాదు, అదే కూర కాదు, మొత్తం కలుపు. పక్కా దోసి అజయ్ కలుపురా మొత్తం, నీట్గా కలుపు, మొత్తం అన్నం అంతా కలుపు.
కలిపి ముద్దలు పెడితే తినాలయా.
వాసన మాత్రం భలే ఉన్నదిరా.
ఊరగాయ ఏరా కలిసిపోయింది మొత్తం.
నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయినా.
వస్తాయి
కొద్దిసేపు కొద్దిసేపు ఆపెట్టుకో చాలు.
అది పైన కొంచెం నెయ్యి వేయరా మళ్ళా.
చాలురా
నెయ్యి వేసుకుంటేనే రా ఎవరికైనా రుచి.
వేసుకోండి రా, వేసుకోండి. తర్వాత బ్లాస్ట్ బ్లాస్ట్ రెడీయా?
పరిగెత్తేదానా?
నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయినా.
కానండి కానండి కానండి, అన్ని నీళ్ళు ఊరకూడదు, మళ్ళీ కై అంతా తడిచిపోతుంది.
ఎంతసేపా?
అయిపోలే, నోరంతా తెరిస్తే చాలు.
పెట్టండి రా, అదిగో మీ తమ్ముడికి ఒక ముద్ద పెట్టండి రా ఇద్దరా. వాడే మీరు పెట్టేటట్లేదని వాడే ఎత్తుకున్నాడు పాపం, తెలిసిపోయింది వాడికి చిన్నప్పుడే. ఎట్టండి కవలా సూపర్ అంటే ఎట్ట ఉప్పు కారం
అన్నీ సరిపోయినాయి, అన్నీ సరిపోయినాయి.
అన్నీ ఎక్కువే.
కొబ్బరి లాంటి మామిడికాయ, ఆ పూస పూసగా ఉండే నెయ్యి తింటా ఉంటే అదిరిపోతుంది అసలు.
ఏమది నీకు కూడా అట్టే నీకెందుకు వస్తాయా?
మాటలు రావట్లే నాకైతే, అంత కమ్మగా ఉన్నది.
కమ్మగా ఉంది టేస్ట్ మాత్రం.
ఇప్పుడు ఈ ఊరగాయ అజీ లేపేస్తాడు ఫ్రెండ్స్, చెన్నైకి ఎత్తుకెళ్ళిపోవాలంట.
నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది, అంత అద్భుతంగా ఉంది టేస్ట్.
నిజంగా చాలా బాగుంది,
బాగుంది బాగుంది, అన్నీ సరిపోయినాయి, బాగా చేసింది మీ అవ్వ.
హైలైట్గా ఉంది.
అబ్బా
మీరు ఒకరంత జరిగితే పిల్లోడు ఎత్తుకుంటాడు, అడ్డం నిలబడబాకండి బిడ్డ, చిన్న బిడ్డ కదడా.
అబ్బా,
ఇది కూడా బాగా ఉప్పు పట్టిపోయినది,
తెల్లగడ్డ భలే ఉంటుంది రే ఊరగాయలో తెల్లగడ్డ.
భలే ఉంది.
మామిడికాయ కచ్చిక్క చిక్కని గట్టిగా ఉంది.
అట్టా ఉండాలా, అది ఊరగాయ మామిడికాయ అని చెప్పిన.
ఇంకా బాగా మాగితే నీకు మెత్తగా అయిపోతుంది.
కారం కూడా బాగా ఘాటుగా తగిలించింది మా అవ్వ. టేస్ట్ మాత్రం అదిరిపోయింది.
దంచిన మిరపకాయలు కదా, కారం కూడా మామూలుగా లేదు.
దంచిన మిరపకాయలు కాదు, దంచిన మిరపొడి.
సరే మిరపకాయలు వేసే మిరపొడి అవుతుందా?
దంచిన మిరప్పొడి, దీంట్లోకి వేసిన మిరప్పొడి మేము ఇంటికాడ తెంపించాం రైస్ మిల్లో.
అందుకనే మీకు కలర్ఫుల్గా కనబడదు.
అవును,
మామూలు అంగట్లో అయితే ఏమన్నా వేస్తారు కదా, అందుకనే రెడ్గా కనిపిస్తాయి.
ఎర్రంగా అయిపోతాయి రంగు వేసినట్టుగా.
ఇంట్లో మనం ఇంట్లో మిరపొడితో కూడా కూర చేస్తే మిరపొడి అంతా ఆ కూర కూడా అంత ఎర్రగా కనబడదు, అట్రాక్షన్గా.
అవును, చేపల కూర కూడా మనకు మామూలు కారంలో ఉంటుంది, ఎర్రగా కనిపించింది మరి.
ఏందో మన వాళ్ళు అన్నీ అట్రాక్షన్కి అలవాటు పడిపోయి అన్నీ అయ్యే ఇష్టపడుతున్నారు కదా. ఇది సామెతల్లా ముద్ద ముద్దకి నెయ్యి వేసినా మనకు విశ్వాసం.
తబాన్ తినాలి, అయిపోతున్నది.
అది అది ఉండాలి ముందు, అది ఉంటేనే బాగుపడతాం.
చాలా తక్కువ ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రం.
పాపం వాడు చూడు సందులో నుంచి వచ్చి తింటున్నాడు బిడ్డ, అది జరగటం లేదు. వాడికి ముద్దకాయలు చేతులు
మళ్ళీ అటంటే ఎందుకు అబద్ధం చెప్తున్నాను? అదే కాబట్టి నిజమే చేసుకుంటా.
ఇప్పుడు జరిగినాడులే. ఏరా కమలా, బళ్ళంట తొందరలో.
బాధలో ఉన్నాడు ఈరోజు.
భలే బాధ వేస్తుందా పాప,
వేరే లెవెల్గా ఉంది ఫ్రెండ్స్
ఎందుకని బడి అంటే బాధ వేస్తుంది.
బడి కాబట్టి.
ఊరగాయ మాత్రం వేరే లెవెల్గా ఉంది,
బాగా వచ్చింది వరకే అయిపోయిందయ్యా, ఖాళీ చేసేనారు.
చాలా తక్కువ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఏంటి, మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.